ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు మేకలకు వచ్చిన. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవి గడ్డలు, ఎర్రగడ్డలు. చూడండి ఎంతంత గడ్డలు వదిలేసిండ్రు. ఎందుకంటే వాళ్ళు ఒక సైజ్ అనేది తీసుకుని ఉంటారు. ఇంకోటి ఏంటంటే ఇది ఉంది కదా, ఇట్లా పంగా వచ్చి, ఇట్లా పంగా వచ్చే మాత్రం ఎంత లావన్నా ఉండని గడ్డ అసలు తగలదు. ఇది ఈ చేనులో మొత్తం ఒక 10 ట్రాక్టర్లు అయితే వదిలేసిండ్రు. ఇవి మా మేకలు. ఈ పక్క గొర్రెలు అన్నీ ఉన్నాయి బాగా ఎక్కువ. ఎర్రగడ్డలు చూస్తున్నారు కదా, పొలం అంతా ఇట్లనే ఉండయి, పొలం అంతా ఇట్లనే ఉండయి. ఎందుకంటే అది వచ్చేసి సన్నగడ్డలు, అంటే ఈ రకం సైజు గడ్డలు కూడా తీసుకోరు. చూశారు కదా, ఈ రకం గడ్డలు కూడా తీసుకోరు, లావు సైజు తీసుకొని పోయినరు. ఇవన్నీ రైతుకు నష్టమే. చూడండి, ఇవన్నీ వచ్చేసి రైతుకు నష్టమే. సుమారుగా ఒక 20 మూటలు అయితే ఇందులో ఉంటాయి. ఒక 20 మూటలు అయితే ఉంటాయి. 20 మూటలు ఈజీగా ఉంటాయి. మేకలు కూడా అంతగా తినవు, గొర్రెలు అయితే తింటాయి. కానీ ఈ ఇక్కడ ఎర్రగడ్డలు చేను నిండా ఎర్రగడ్డలు ఉంటే ఆ చేలో తినడానికి పోయినాయి, పోతున్నాయి ఈ మేకలు. హే రా. చూస్తున్నారు కదా, అదో ఈ పసుపు ఉంది కదా, ఆ సైడు ఒక సుమారు ఒక 2 ఎకరాల పైన వేసిండ్రు. ఇప్పుడు కోచాండ్రు ఎర్రగడ్డలు, గడ్డ కోచాండ్రు. పెద్ద సైజు గడ్డ మాత్రమే తీసుకుంటారు. ఇంకోటి దాంట్లో కూడా ఇట్లా ఉంటుంది. ఒక గడ్డ చూపిస్తానండి. ఇదిగో ఇట్లా రెండు పంగా ఉంటాయి కదా, ఇట్లా పంగా ఉంటాయి కదా రెండు. అవి ఎంత లావు గడ్డన్నా ఉండని తగలనే తగలరు, అసలు తీసుకోరు. కొంచెం దీంట్లో కొంచెం రేట్ అన్నా ఉంటే సగానికి సగం పొలం మీదనే పోయి, దాంట్లో కానీ రేటు కానీ లేదు. ఆ ఉన్న దాంట్లో కన్నా ఏదో కొంచెం డబ్బులు చూస్తారులే అనుకుంటే దానికి కూడా రేట్ లేదు.
మేకలు మేపుతున్నా. చూస్తున్నారు కదా, ఈ రెండు, ఒక ఆటోకు ఒక టాటా ఏస్కి అయితే కూలీలు వచ్చిండ్రు. ఇది మొత్తం కోసిండ్రు కానీ ఒక్క గడ్డ కూడా, ఒక గడ్డని కాదు కానీ ఎంతెంత లావు గడ్డలు అంటే అసలు కళ్ళు ఒప్పుకోవడంలే. చూడండి ఎట్లున్నాయి గడ్డలు, ఎంతెంత లావు ఉన్నాయి గడ్డలు. మొత్తం సుమారు ఒక 10 ట్రాక్టర్లు అయితే ఉన్నాయి ఇక్కడ. 10 ట్రాక్టర్లు పైనే ఉంటాయి మొత్తం. మంచి మంచిటి తీసుకొని వాళ్ళు అంతే, ఇదంతా వదిలేసిండ్రు. ఇవి మా మేకలు, అవి వాళ్ళ పొట్టేళ్ళు. చూచంటే బాధ వేస్తుంది ఎర్రగడ్డలను చూచంటే, కానీ ఏం చేయలేం, మేకలు గొర్రెలు తినిపోవాల్సిందే. కదా రైతు కష్టము ఎంత ఉంటుందో, కానీ లాస్ట్కి వచ్చేసరికి చేతికి ఎంత వస్తుందో కూడా తెలియదు. చూచంటేనే బాధ వేస్తుంది. 10 ట్రాక్టర్లు పైనే ఉంటాయి ఫ్రెండ్స్. ఎంతంత గడ్డలు అంటే అంతలా ఉన్నాయి గడ్డలు కూడా, భలే ఉన్నాయి. కానీ ఒకే సైజు అడిగిండ్రు వాళ్ళు, ఒక సైజులోనే తీసుకునిండ్రు, మిగతావన్నీ వదిలేసిండ్రు. ఆ సైజు అంటే పంగాకు వస్తుంది కదా, పంగ అంటే రెండు అమ్మడ అమ్మడ కవలలు వచ్చాయి కదా, ఆ కవలలు అంటే అస్సలు తగలరు అనమాట.